ycp తన మేనిఫెస్టోను ప్రకటించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు, చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను పోలుస్తూ సోషల్ మీడియాలో ఒక డైలాగ్ అయితే బాగా ప్రాచుర్యం పొందుతుంది. అదేంటంటే, అప్పు తిరిగి ఇచ్చేవాడు కేవలం 2 రూపాయలు మాత్రమే వడ్డీ ఇవ్వగలుగుతాను అని చెప్తారు. అదే అప్పు ఎగ్గొట్టాలి అన్న ఆలోచన ఉన్న వ్యక్తి అయితే 10 రూపాయలు వడ్డీ ఇస్తానంటూ డబ్బు తీసుకుంటారు. ముందు డబ్బు తీసుకుని ఆ తర్వాత ఎలాగో ఎగ్గొట్టే పని కాబట్టి 10 రూపాయల వడ్డీ అయితేనే 20 రూపాయల వడ్డీ అయితేనే అనుకుంటారు. కానీ నిజాయితీగా తిరిగి చెల్లించాలనుకున్న వ్యక్తి మాత్రం తాను 2 రూపాయల వడ్డీనే చెల్లించగలను అని నిజాయితీగా చెప్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు వద్ద పరిస్థితి కూడా అలాగే ఉంది అన్న డైలాగ్ అయితే బాగా సోషల్ మీడియాలో తిరుగుతోంది. YCP Manifesto పైన తెలుగుదేశం పార్టీ మీడియా స్పందన కూడా కాస్త గమ్మత్తుగానే ఉంది. మొన్నటి వరకు శ్రీలంక అయిపోతుంది జగన్ పథకాలతో అంటూ వాదించిన వాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో చాలా వీక్గా ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కూడా అది పెద్దగా ఉత్సాహాన్ని ఇవ్వడం లేదు అంటూ మాట్లాడుతున్నారు. ఈ మేనిఫెస్టోతో పోలిస్తే చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలు చాలా బలంగా ఉన్నాయంటూ కూడా ఇదే మీడియా మాట్లాడుతుంది. కానీ బహుశా చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి నిజాయితీతో ఉండాలి, విశ్వసనీయత కాపాడుకోవాలి అన్న పేరుతో తన మేనిఫెస్టోను ఇలా చేస్తారు అని చంద్రబాబు నాయుడు ఊహించి ఉంటే అనవసరంగా అతి భారీ పెనుభారాన్ని అయితే చంద్రబాబు నాయుడు మీద వేసుకొని ఉండేవారు కాదు. ఇప్పుడు పరిస్థితి ఎలా మారిందంటే, జగన్మోహన్ రెడ్డి గెలిస్తే ఎలాగో ఆయన భారీగా అమలు కాని హామీలు ఏమి ఇవ్వలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గెలిస్తే ఈ హామీలన్నింటినీ సజావుగా అమలు చేసుకుంటూ మాట తప్పని నాయకుడు కానీ విశ్వసనీయత ఉన్న నాయకుడు కానీ కొనసాగుతారు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గెలిస్తే మాత్రం డే 1 నుంచే తిట్టించుకోవడం, మళ్ళీ మోసం చేశాడు చంద్రబాబు నాయుడు 2014లో చేసినట్టే మళ్ళీ మోసం చేశాడు అంటూ రోజు తిట్టించుకోవడం తప్ప ఇంకోటి ఉండదు. జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పథకాన్ని తీసుకొచ్చి చాలా ప్రభావం చూపించారు కాబట్టి ఈసారి ఆ అమ్మఒడికి ఇంకా ఎలాంటి మెరుగులు దిద్దుతారో అని చంద్రబాబు నాయుడు ఆందోళనతో ముందే ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి అని ప్రకటించేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కేవలం 2000 రూపాయలు పెంచారు అంతే, గతంలో ఇస్తున్న అమౌంట్కి. ఇలా జగన్మోహన్ రెడ్డి కేవలం 2000 రూపాయలు పెంచి సరిపెడతారు అని చంద్రబాబు నాయుడు ఊహించి ఉంటే ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి అని చెప్పి లేని భారాన్ని నెత్తిన వేసుకొని ఉండేవారు కాదు. ఏదో రుణమాఫీ కూడా ప్రకటిస్తారు జగన్మోహన్ రెడ్డి అని కంగారు పడ్డారు చంద్రబాబు నాయుడు, అది కూడా లేదు. దాంతోపాటు వృద్ధాప్య పింఛన్లను జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే 3000 తీసుకెళ్లారు, ఈసారి ఇంకా ఎంత చెప్తారు అని చంద్రబాబు నాయుడు తొందరపడి 4000 రూపాయలంటూ ఒక రాయి విసిరేశారు. దాంతోపాటు ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు సంబంధించి 1000 1000 రూపాయలు కలిపి జూలైలో ఒకటేసారి 7000 రూపాయలు ఇస్తానని చెప్పేశారు. ఇవన్నీ అయ్యే పనులు కాదు, అంత డబ్బు ఒక్కసారిగా రావాలి అంటే అయ్యే పనులు కాదు. జగన్మోహన్ రెడ్డి నవరత్నాలతో గత ఎన్నికల్లో స్వీప్ చేశాడు, ఈసారి ఇంకా ఎలాంటి హామీలు ఇస్తారు ఏమని కంగారు పడి super six కొట్టేశారు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు నెత్తిన ఒక పెద్ద బండగా మారిపోతుంది. ఒక్కవేళ పవర్ లేక వస్తే మాత్రం డే 1 నుంచే చంద్రబాబు నాయుడుకి ఇబ్బంది తప్పదు. ప్రతి మహిళకు 1500 రూపాయలు ఇస్తానని చెప్పారు, దానికే 37,000 కోట్ల రూపాయలు కావాలి ఏడాదికి.
వృద్ధాప్య పింఛన్లు 4,000 చేసి వికలాంగుల పింఛన్లు 6,000 చేస్తే ఇవ్వడానికి ఏడాదికి అదో 36,000 కోట్ల రూపాయలకి పైన అవుతుంది. మొత్తం చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్లకి ఇక ఈ పింఛన్ల పెంపు ఇలాంటి పథకాలకి అంతా కలిపితే 1,20,000 కోట్ల రూపాయలు ఈ సూపర్ సిక్స్లకే సరిపోతాయి. ఇక అనివార్యంగా అమలు చేసిన పథకాలు కొన్ని ఉన్నాయి. రైతు ఉచిత విద్యుత్ కావచ్చు, వ్యవసాయ ఉచిత విద్యుత్తు, ఫీజు రీయింబర్స్మెంటు, ఆరోగ్యశ్రీ, రేషన్ ఇలాంటివన్నీ ఉన్నాయి. అవన్నీ కలిపితే 1,50,000 కోట్ల రూపాయలు దీనికే సరిపోద్ది. ఇంకా చంద్రబాబు నాయుడు ఇంకా డెవలప్మెంట్ చేయడానికి అంటూ ఏమీ ఉండదు. జగన్మోహన్ రెడ్డి పథకాలకి 70,000 కోట్లు అవుతుంటేనే రాష్ట్రం తలకిందులైపోతుంది అని చెప్పి అందరూ మాట్లాడారు, శ్రీలంక అయిపోతుందని మాట్లాడారు. ఇప్పుడు హఠాత్తుగా 1,50,000 కోట్ల రూపాయలు ఈ సంక్షేమానికి, ఈ పథకాలకి చంద్రబాబు నాయుడు ఇవ్వాలంటే మరి ఎక్కడి నుండి చేస్తారు? సరే, సంపద సృష్టిస్తారు అంటున్నారు. సంపద సృష్టించడానికి కూడా టైం పడుతుంది. ఒకవేళ అది నిజం అనుకున్నా కూడా యాక్చువల్లీ గతానికి వెళ్ళి చూస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలోనే రెవెన్యూ లోటు అత్యధికంగా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వాలతో పోలిస్తే కూడా. కాబట్టి సంపద అంటూ ఆయన వచ్చినప్పుడు సంపద పెరిగిందంటూ ఏమీ లేదు. ఒకవేళ చంద్రబాబు నాయుడు ఈసారి సంపద సృష్టిస్తారే అని అనుకున్నా ఆ సంపద సృష్టించడానికి, ఆ స్థాయిలో సృష్టించడానికి కనీసం అయితే ఎంతో కొన్ని ఏళ్ల పాటు టైం పడుతుంది. కానీ రేపొద్దున ఎక్కంగానే 7,000 రూపాయలు ఒకటి మంత్ తొలి నెల 7,000 రూపాయలు పింఛను, ఆ తర్వాత 4,000, ప్రతి మహిళకు 1,500, గ్యాస్ ఫ్రీ, నిరుద్యోగ భృతి 3,000, ఇవన్నీ ఇవ్వాలి అంటే ఇది అయ్యే పని కాదు వ్యాపారం. బహుశా చంద్రబాబు నాయుడు ఎలాగో నన్ను ఇలా ప్రజలు మాట తప్పుతారు అన్న బ్రాండ్ ఎలాగో ఉంది, ఇప్పుడు కొత్తగా వచ్చేది ఏమి లేదు, కొత్తగా వచ్చే చెడ్డ పేరు ఏం లేదు, అధికారంలోనికి వస్తే చాలు అని అనుకున్నారా? ఒకసారి అధికారంలోకి వద్దాం, మళ్ళీ టర్మ్కి అంత అర్థమై ఓడిస్తారు, మళ్ళీ ఒక 5 ఏళ్ళు ఆగితే మళ్ళీ గెలిపిస్తారు, ఇదే కదా తన జీవితంలో జరుగుతున్నది అన్న అభిప్రాయానికి ఏమన్నా చంద్రబాబు నాయుడు వచ్చారా? ఈ పథకాలన్నీ హామీ ఇచ్చారా? అయితే ఒకటి, జగన్మోహన్ రెడ్డి తన మేనిఫెస్టోని ఇంత సింపుల్గా లేదు, ఇంతవరకే చేయగలుగుతాను అని చెప్పి ఇంత సింపుల్గా తేల్చేస్తారని తెలిసి ఉంటే చంద్రబాబు నాయుడు super six జోలికి వెళ్ళి ఉండేవాళ్ళు కాదేమో. అమ్మఒడి ఇవ్వాలనుకున్నా కూడా తాను 20,000 ఇస్తాను అని చెప్పి ఉండేవారేమో. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కానీ ఉండేవారు కాదు. పింఛన్ ఇలా పెంచారు, జగన్మోహన్ రెడ్డి రిస్క్ తీసుకోడు అని తెలిసి ఉంటే చంద్రబాబు నాయుడు కూడా పింఛన్ మహా అంటే 3,500 అది కూడా పెంచుకుంటూ వెళ్తామని చెప్పి ఉండేవారేమో. సో జగన్మోహన్ రెడ్డి ఏదో మహా ఎట్టి తిరిగి అధికారంలోనికి వచ్చి తీరాలని జగన్మోహన్ రెడ్డి కూడా తనలాగే ఆలోచించి విపరీతమైన హామీలు ఇస్తారని చంద్రబాబు నాయుడు ఒక భ్రాంతికి లోనయ్యారేమో కానీ తొందరపడి ముందే అతి భారీ పథకాలన్నీ నెత్తిరేసుకున్నారు. వాటిని అయితే అమలు చేయడం అయ్యే పని కాదు. సో చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గెలిచినా ఓడినా మాట తప్పని నాయకుడిగా, విశ్వసనీయత ఉన్న నాయకుడుగానే, నిజాయితీ ఉన్న నాయకుడుగానే ఉంటారు. చంద్రబాబు నాయుడు పొరపాటును గెలిస్తే మాత్రం డే వన్ నుంచి అప్పట్లో 2019లో రుణమాఫీ హామీలు ఇచ్చి, డ్వాక్రా రుణమాఫీ హామీలు ఇచ్చి, 600 హామీలు ఇచ్చి, ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తొలి వారం నుంచే వాటన్నింటినీ కోసేయడం ఎలా అని ప్రయత్నాలు చేసి, తొలి నెల నుంచే విమర్శలకు, తిట్లకు ఎలా గురయ్యారో మళ్ళీ అలాంటి పరిస్థితి అయితే తప్పనిసరిగా చంద్రబాబు నాయుడుకి అయితే ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రజలు కూడా నిజాయితీగా ఆలోచిస్తారా? ఈ జగన్మోహన్ రెడ్డి అమలు చేస్తున్న పథకాలే రాష్ట్ర బడ్జెట్కు ఒక విధంగా చాలా భారమైనవి. అలాంటిది అంతకు రెట్టింపు 3 రెట్లు 4 రెట్ల తరహాలో ఉన్న చంద్రబాబు నాయుడు పథకాలు అమలు చేస్తారని ఆయన్ని నమ్మి వెళ్తే ఉన్నవి అన్నీ పోతాయా అన్నది కూడా ఆలోచించుకోవాలి. ఎందుకంటే గత అనుభవాలు అయితే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో ఎవరికి నచ్చుతుంది, ఎవరికి నచ్చదు అన్నది కూడా చూడాలి. ఎవరికి నచ్చుతుంది జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో అంటే, ఏదైనా సరే మాట ఇచ్చిన తర్వాత రాజకీయ నాయకుడు నిలబెట్టుకోవాలి, సాధ్యమయ్యే పథకాలనే ప్రకటించాలి. జగన్మోహన్ రెడ్డి అదే చేశారు అన్న వాళ్ళకి ఈ పథకాలు నచ్చుతాయి. లేదు ఎలాగైనా సరే అధికారంలోనికి రావాలి కదా, ఫస్ట్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ తర్వాత ఇంకా అమలు చేసినా కాకపోయినా ఇంకో 5 ఏళ్ల పాటు అధికారం ఉంటుంది కదా, కాబట్టి హామీలు ఇచ్చి ఉండింటే బాగుండు, అమలు సాధ్యమా కాదన్న తర్వాత అధికారంలోకి వచ్చేలాగా ఇచ్చేసి ఉంటే బాగుండు అని అనుకునే వాళ్ళకు ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మేనిఫెస్టో నచ్చదు. కాకపోతే ప్రజలు 2009లో కూడా ఒక అనుభవం అయితే ఉంది. అప్పుడు కూడా ఇలాగే అన్నారు, రాజశేఖర రెడ్డి ఇంక ఎలాంటి అడిషనల్గా హామీలు ప్రకటించలేదు కాబట్టి 2009లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అనుకున్నారు. కానీ రాజశేఖర రెడ్డి నిజాయితీగా చెప్పారు, ఇంతే చేయగలం అని చెప్పి ఎన్నికలకు వెళ్ళారు, మళ్ళీ ఆయనే గెలిచారు. మధ్యలో ప్రజారాజ్యం పార్టీ వచ్చి కోస్టల్లో కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంకును భారీగా చీల్చుకుంటూ వెళ్ళినా కూడా మళ్ళీ వైఎస్ఆర్ఏ అధికారంలోనికి రాగలిగారు. కాబట్టి ఇప్పుడు కూడా ప్రజలు ఆ విజ్ఞతతోనే ఆలోచిస్తారా? అలా ఆలోచిస్తే మాత్రం జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ ఇబ్బంది అయితే లేదు. ఒకటైతే మేనిఫెస్టో ద్వారా అయితే గ్యారంటీగా నిజాయితీగానే ఉండాలి, విశ్వసనీయతనే కాపాడుకోవాలి అధికారం తర్వాత అన్న తరహాలోనే జగన్మోహన్ రెడ్డి ఈ మేనిఫెస్టో ద్వారా వ్యవహరించారు అన్నదైతే స్పష్టంగా అనిపిస్తుంది.